Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులను తీసుకొని 2 నిమిషాల పాటు వేయించి పక్కకు తీసుకుందాం. మాడిపోకుండా వేయించుకోండి, అప్పుడే చేదు లేకుండా ఉంటుంది లడ్డు. ఇలా వేయించుకొని పక్కన చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు శనగ్గింజలు కూడా వేసి 3 నిమిషాల పాటు వేయించుకొని పక్కకు తీసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసి ఇందులోకే అరకప్పు వరకు శనగపప్పు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా కాకుండా గరగ్గా గ్రైండ్ చేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకే ఒక కప్పు వరకు బెల్లాన్ని కొద్ది కొద్దిగా బెల్లం వేస్తూ గ్రైండ్ చేసి పక్కకు తీసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా లడ్డు వచ్చేలాగా మెత్తగా వచ్చే వరకు గ్రైండ్ చేసి ఇలా ఉంట వస్తుందో లేదో చూసుకొని, రాకపోతే కొద్దిగా బెల్లం యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా ఎంత బాగా గట్టిగా లడ్డు తయారైందో. ఇప్పుడు ఈ పిండి మొత్తం పక్కకు తీసుకొని ఉంటలు చేసేసుకుంటే నువ్వుల లడ్డు రెడీ. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.